ఒక ప్రత్యేకమైన శక్తి. దీనినే మనం ఆత్మ అంటుంటాం. అంటే మనిషిలో ఉన్నటువంటి ప్రాణాన్ని ఆత్మ అని పిలుస్తారు. ఇప్పుడు చూడండి, మన భూమిలో ఉన్న జీవరాశులు, పశువులు, పక్షులు చనిపోయిన తరువాత వాటికంటూ ఒక ఆత్మ ఉంటుందని మనమెవరం మాట్లాడుకోం. ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లో ఉన్న ఒక పశువు చనిపోయిందనుకోండి, ఇప్పుడు మనం గోపూజ చాలా పవర్ఫుల్గా పవర్ఫుల్గా అనకూడదు, నమ్మకంతో, చాలా నమ్మకంతో చేస్తుంటాం కదూ. Hindu శాస్త్రానుసారం ముక్కోటి దేవతలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ఒకే ఒక జంతువు గోవు, పశువు. ఆ పశువు ఒకరోజు మనం ప్రేమగా చూస్తున్న ఆ పశువు, ఎంతో నమ్మకంగా పూజిస్తున్న ఆ పశువు మరణించిందనుకోండి, మనం ఆ పశువు మరణించిన తిథిని, నక్షత్రాన్ని పట్టుకుని ఏదైనా పూజల్లాంటివి చేయిస్తూ ఉంటామా? లేదు కదా. అదేవిధంగా ఇంట్లో ఒక ఏనుగుని పెంచుకుంటున్నాం అనుకోండి, ఒకవేళ ఆ ఏనుగే మరణించిందనుకోండి, ఇటువంటి ఏదేని మృగమైనా మన ఇంట్లో ప్రేమగా అభిమానంగా పెంచుకున్నది మరణించింది అంటే దాని ఆత్మశాంతి కోసం ఎవరూ ఏదీ చేయట్లేదు.